Dear friends, today we are going to meditate from Psalm 104:4.
ప్రియ స్నేహితులారా, 104వ కీర్తన 4వ వచనమును నేడు మనం ధ్యానించబోతున్నాము.
You make your angels winds and your servants flames of fire.
వాయువులను తనకు దూతలుగాను అగ్ని జ్వాలలను తనకు పరిచారకులుగాను ఆయన చేసుకుని ఉన్నాడు.
Here we see that the whole of heaven is at His command.
ఇక్కడ మనం చూసినట్టయితే పరలోకమంతా కూడా తన ఆజ్ఞకు లోబడుచూ ఉన్నదని చూడగలుగుతున్నాము.
This leads us to meditate God's glory.
ప్రభు యొక్క మహిమను ధ్యానించడానికి ఇది మనకెంతో దోహదపడుతున్నది.
We meditate here the handiwork of God.
ఇక్కడ ప్రభు యొక్క చేతి పనిని గురించి మనం ధ్యానించబోతూ ఉన్నాము.
Angels are powerful agents acting on behalf of God.
ప్రభు పక్షముగా పనిచేయునటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి వారు దేవదూతలై ఉంటూ ఉన్నారు.
They move so swiftly as lightning in His service.
మెరుపు వంటి వేగముతో ప్రభు పనిలో దేవదూతలు ముందుకి కదులుతూ ఉంటారు.
The angels are so swift.
దేవదూతలు ఎంతో వేగవంతంగా ఉంటారు.
They carry the message of God so fast.
దేవుని యొక్క వర్తమానమును వారు ఎంతో వేగముతో మోసుకుని వెళ్తారు.
That's what the Bible says in Hebrews 1:14.
హెబ్రీ 1:14లో బైబిల్ గ్రంథం అదే తెలియజేయుచున్నది.
They minister, and so that's why they are called as ministering spirits.
వారు పరిచర్య చేస్తారు కనుక పరిచారక ఆత్మలు అని కూడా పిలువబడుచు ఉన్నారు.
When Jesus ministered on this earth, angels were always on call.
Yesayya ఈ లోకములో ఉండి పరిచర్య చేస్తున్నటువంటి దినములలో దేవదూతలు ఎప్పుడూ ఆయనకు పరిచర్య చేయుచూ ఉండేవి.
They were all ready to serve Him.
వారందరూ ఆయనకు పరిచర్య చేయడానికై సిద్ధముగా ఉండేవారు.
That's what Jesus says in Matthew 26 and 53.
మత్తయి సువార్త 26వ అధ్యాయం 53వ వచనంలో yesiya అదే చెబుతూ ఉన్నారు.
If I appeal to my Father, the Lord will send me more than 12 legions of angels, he says.
నేను తండ్రిని వేడుకొనిన ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపగలడు అని చెబుతున్నాడు.
Yes, angels are ministering spirits.
అవును, దేవదూతలు పరిచర్య చేయు ఆత్మలు కూడా అయ్యుంటున్నారు.
In Luke 22:43, before they arrested Jesus, as Jesus was praying on the Mount of Olives,
లూకా సువార్త 22వ అధ్యాయం 43వ వచనములో యేసయ్యని చెరపట్టబడడానికంటే ముందు ఆయన ఒలీవల కొండ దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు
an angel from heaven appeared to him and strengthened Jesus.
పరలోకము నుండి ఒక దేవదూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
Some angels appear in our dreams even and bring messages.
కొంతమంది దేవదూతలు మన కలలో, దర్శనాలలో కనబడి దేవుని వర్తమానమును తెలియజేస్తారు.
And some they see angels by their own eyes.
కొందరైతే స్వయంగా వారి కళ్ళతోనే దేవదూతలను చూడగలుగుతారు కూడా.
And they see angels protecting them.
దేవదూతలు వారిని కాపాడడం చూస్తారు.
In so many ways, angels serve the people and they are so fast.
అనేక విధాలుగా దేవదూతలు దేవుని ప్రజలకు పరిచర్య చేస్తూ ఉంటారు మరియు దేవదూతలు అతి వేగంగా పనిచేస్తారు.
That's why the Bible says the Lord made angels as winds.
అందుకనే దేవుని వాక్యం వాయువుల వలె దేవదూతలను ప్రభు చేసి ఉన్నాడని సెలవిస్తున్నది.
And secondly, the Lord makes his servants as flames of fire.
రెండవదిగా ప్రభు తన పరిచారకులను అగ్ని జ్వాలల వలె చేయుచున్నాడు.
In Hebrews 12:29, the Bible says about God as a consuming fire.
హెబ్రీలకు రాసిన పత్రిక 12:29 ప్రకారముగా దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడని వాక్యం సెలవిస్తుంది.
This symbolizes the power of God.
దేవుని యొక్క శక్తికి ఇది సూచనగా ఉంటున్నది.
God purifies his people with fire and he delivers them from all their sins.
ప్రభు తన ప్రజలను అగ్నితో శుద్ధీకరించి వారి పాపములన్నిటి నుంచి కూడా విడుదల కలుగజేస్తాడు.
Where God is present, sin can not dwell in us.
ప్రభు ఎప్పుడైతే మన యందు నివాసము చేస్తూ ఉంటాడో ఇక పాపము ఎంత మాత్రము మనలో నివసింపజాలదు.
In Revelation 19:12, it says, God's eyes are like a flame of fire.
ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 12వ వచనం ప్రకారము ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వంటివి.
Fire is always associated with God's presence.
అగ్ని ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధానమునకు సంబంధము కలిగి ఉంటున్నది.
For your encouragement, I would like to share this to you.
మీ యొక్క ప్రోత్సాహార్థమై నేనిది మీతో పంచుకోవాలనుకుంటున్నాను.
Normally, after the meeting, we used to pray for the people individually.
సాధారణంగా కూడికల అనంతరము వ్యక్తిగతంగా ప్రజల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటాము.
As the people were lined up and as they were waiting for prayer,
ప్రజలు వరుసలో నిలుచొని ప్రార్థన కొరకు కనిపెడుతూ ఉన్నప్పుడు
one sister who was possessed by the evil spirit, she suddenly began to shriek, saying, "It's burning, it's burning, it's burning."
అపవాది చేత పీడింపబడుతున్నటువంటి ఒక స్త్రీ ఆ వరుసలో నిల్చుండి ఉండి అకస్మాత్తుగా మంట మంట అని బిగ్గరగా కేకలు వేయడం ప్రారంభించినది.
The more closer she came to me, she was shouting all the more.
నాకు సమీపంగా ఆమె వస్తున్న కొలది ఇంకా అధికముగా అరవడం మొదలుపెట్టినది.
And as soon as I laid my hand upon her, the demon left her.
నేను నా హస్తమును ఆమె పైన ఉంచిన వెంటనే దుష్టశక్తులు ఆమెను విడిచి వెళ్ళిపోయాయి.
The Lord consumes even the evil spirit.
ప్రభు దుష్టాత్మలను కూడా అగ్నివలె దహించి వేస్తాడు.
The Lord makes his servants as flames of fire.
ప్రభు తన పరిచారకులను అగ్ని జ్వాలలుగా చేయుచున్నాడు.
That's why every servant of God needs to be filled with God's presence.
ప్రతి దైవజనుడు కూడా దేవుని సన్నిధానముతో నింపబడి ఉండాలి.
Even today, may God's fire come upon you.
ఈరోజు కూడా ప్రభు యొక్క అగ్ని, ఆయన యొక్క శక్తి మీ అందరిపైకి దిగివచ్చునుగాక.
Shall we look unto God in prayer?
ప్రభు వైపు ప్రార్థన చేస్తూ చూద్దామా?
Loving Heavenly Father, Lord, fill your people with your fire.
మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ ప్రజలను నీ అగ్ని అభిషేకముతో నింపండి.
Let your presence consume every sin, every evil habit, Lord.
ప్రతి పాపమును, ప్రతి దుష్ట అలవాటును నీ యొక్క సన్నిధానము, నీ యొక్క అగ్ని దహించివేయునుగాక.
Every unwanted thought, even let them get out of their mind.
ప్రతి అనవసరమైన తలంపు వారి మనస్సులో నుంచి బయటకు వచ్చివేయునుగాక.
Every displeasing thought, let it be removed from their minds.
ప్రతి అసహ్యమైనటువంటి తలంపు కూడా వారి హృదయంలో నుండి, మనస్సులో నుంచి బయటికి వచ్చునుగాక.
Lord, consume every anger out of them.
కోపమును వారందరిలో నుండి దహించివేసి తొలగించండి.
Fill your people with your consuming fire.
నీ ప్రజలను నీ దహించు అగ్నితో నింపండి ప్రభువా.
Every addictions, let it be burnt by you, Lord.
ప్రతి విధమైనటువంటి అలవాటు కూడా, చెడు అలవాటు దహించివేయండి ప్రభువా.
Every lustful spirit, leave them in Jesus' name.
కామము, మోహపూరితమైనటువంటి ఆత్మలు నజరేయుడగు యేసు నామములో విడిచి వెళ్ళిపోనుగాక.
Make your people pure.
నీ ప్రజలను పరిశుద్ధంగా మార్చండి.
Make your people holy, Lord.
నీ ప్రజలను పరిశుద్ధులుగా చేయండి.
Lord, let not the spirit of lust disturb them, O Lord.
మోహపు ఆత్మ వారినెంత మాత్రము ఇబ్బంది పెట్టకూడదు ప్రభువా.
Let it leave in Jesus.
యేసు నామములో అది విడిచిపోనుగాక.
Let the deceiving spirits leave in Jesus' name.
మోసపరిచే ఆత్మలు యేసు నామంలో విడిచిపోనుగాక.
Lord, bring your people closer to you, Lord.
నీ ప్రజలను నీకు దగ్గరగా తీసుకుని రండి ప్రభువా.
Make them holy people.
వారిని పరిశుద్ధ ప్రజలుగా మార్చండి.
Lord, Father, thank you for filling everyone who is watching today.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని నీ ఆత్మతో నింపుతున్నందుకై వందనాలు.
Whoever they may be, cleanse them, Lord.
వారెవరై ఉన్నప్పటికీ శుద్ధీకరించండి దేవా.
Cleanse them by your presence, O God.
నీ సన్నిధానము చేత వారిని శుద్ధీకరించండి.
Every servant of God, make them as consuming fire.
ప్రతి దైవ సేవకులను కూడా దహించు అగ్ని వలె మార్చివేయండి.
Make them just like you, Lord.
నీ వలె వారిని కూడా మార్చండి దేవా.
Let them carry your consuming fire
నీ దహించు అగ్నిని వారు కూడా మోయుదురుగాక.
and use them mightily, O God.
బలముగా వారిని వాడుకొనండి దేవా.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
God bless you, dear friends.
ప్రభు మిమ్మను దీవించుగాక ప్రియ స్నేహితులారా.
May the Lord use you as flames of fire.
అగ్ని జ్వాలల వలె ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా వాడుకొనుగాక.
I know the Lord is going to use you more in the days to come, and the Lord will enable you to do more miracles.
రానున్న దినములలో ప్రభు ఇంకా అధికముగా మిమ్మల్ని వాడుకుని అనేక అద్భుతములు మీ ద్వారా జరిగించనై ఉన్నాడని నేను నమ్ముచున్నాను.
God bless you.
ప్రభు మిమ్మల్ని దీవించుగాక.
Precious Brother P. Yovelu, along with you, I wish your beloved darling children Stanley and Wesley, twins, happy birthday. God bless you both richly and abundantly.
నాకు అమూల్యమైన సహోదరుడగు యోవేలు గారైన మీతో కలిసి మీ యొక్క ప్రియమైన బిడ్డలు, కవల బిడ్డలైన స్టాన్లీకి, వెస్లీకి సంతోషభరితమైన జన్మదినోత్సవ శుభాకాంక్షలను తెలియచేయిచూ ఉన్నాను. దేవుడు మిమ్మును అత్యంత ఐశ్వర్యవంతముగా, అత్యంత సమృద్ధిగా ఆశీర్వదించవలనని ఆకాంక్షించుచూ ఉన్నాను.
According to 2 Chronicles, may God give you wisdom, knowledge, wealth, possessions, and honor.
రెండవ దినవృత్తాంతములు 1:12. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకియబడును, ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదను అని చెప్పెను.
Father, bless Stanley and Wesley with great success in the bee farm. Lord, prosper them and enlarge their territory and give them an excellent future.
ప్రభువా, స్టాన్లీని వెస్లీని బి ఫార్మసీలో గొప్ప సాఫల్యతతో ఆశీర్వదించండి, వర్ధిల్లింపచేయండి, సరిహద్దులను విశాలపరచండి, అద్భుతమైన జీవిత భవితవ్యమును అనుగ్రహించి ఆశీర్వదించండి.
Father, bless Brother Yovelu with a better job. Quickly, Lord, do it, Lord. Honor him.
తండ్రి, సహోదరుడు యోవేలు గారికి మరి శ్రేష్టమైన ఉద్యోగమును త్వరగా అనుగ్రహించండి ప్రభువా. ఈలాగున జరిగించి వీరిని మీరు ఘనపరచండి ప్రభువా.
And Sister Johnsy have spiritual blessings and good health. In Jesus' name, Amen.
సహోదరి ఝాన్సీ గారికి ఆధ్యాత్మిక ఆశీర్వాదములను, మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థన చేయిచూ ఉన్నాము తండ్రి, ఆమెన్.
God bless you.